మెగాస్టార్ చిరంజీవి గారు ఈ జూలైలో విశ్వంభర అనే మూవీతో మన ముందుకు రాబోతున్నారు. ఈ మూవీ రిలీజ్ కాకముందే మరో కొత్త మూవీ షూటింగ్ కూడా మొదలైందని చెప్పుకోవచ్చు అనిల్ రావిపూడి గారి డైరెక్షన్లో. మెగాస్టార్ చిరంజీవి గారికి ఇద్దరు తమ్ముళ్ళు నాగబాబు, పవన్ కళ్యాణ్. తన చిన్న తమ్ముడు పవన్ కళ్యాణ్ కొడుకు మార్క్ శంకర్ రెండు రోజుల క్రితం సింగపూర్లోని స్కూల్లో అగ్ని ప్రమాదానికి గురయ్యారు. అయితే ఈ అగ్ని ప్రమాదంలో తన చేతులకి, కాళ్ళకి, తన అలాగే ఊపిరితిత్తులో ఎక్కువ గాలి పీల్చుకోవడం వలన కొంచెం ఇన్ఫెక్షన్ ఏర్పడింది. ప్రస్తుతం హాస్పిటల్లో చికిత్స పొందుతున్న మార్క్ శంకర్ ఆరోగ్యంపై ఈరోజు మెగాస్టార్ చిరంజీవి గారు తన సోషల్ మీడియా వేదికగా ఒక గుడ్ న్యూస్ని షేర్ చేసుకున్నారు. అయితే ఈరోజు తన తమ్ముడు పవన్ కళ్యాణ్తో ఉన్న కొన్ని ఫొటోస్ను కూడా షేర్ చేశారు చిరంజీవి గారు. నా బిడ్డ మార్క్ శంకర్ ఇంటికి తిరిగి వచ్చేశాడు. ప్రస్తుతం అతను కొంత కోలుకోవాల్సి ఉంది. మా కులదైవమైన ఆంజనేయ స్వామి దయ వల్ల త్వరలోనే తను పూర్తి స్థాయిలో కోలుకుంటాడు. రేపు హనుమాన్ జయంతి. ఆ స్వామి ఓ పెద్ద ప్రమాదం నుంచి అలాగే విషాదం నుంచి మా బిడ్డను కాపాడి మాకు అండగా నిలిచాడు. ఈ నేపథ్యంలోనే ప్రతి అభిమాని కూడా మా బిడ్డ బాగుండాలని వారి వారి ఊళ్ళలో ప్రత్యేక పూజలు చేసి ఇలాంటి టైంలో మాకు నిలబడ్డందుకు మేము ఎప్పుడు మీకు కృతజ్ఞతలు అందజేస్తాం. నా తరపు నుంచి, పవన్ కళ్యాణ్ తరపు నుంచి, అలాగే మా కుటుంబ సభ్యులందరి తరపు నుంచి మీకు ధన్యవాదాలు. నేను ఎప్పటికీ మీ రుణపడి ఉంటానంటూ మెగాస్టార్ చిరంజీవి గారు తమ్ముడితో ఉన్న కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని షేర్ చేస్తూ బిడ్డ ఆరోగ్యంపై క్లారిటీ ఇవ్వడంతో కొంత అభిమానులంతా సంతోషపడుతున్నారనే చెప్పుకోవచ్చు. మెగాస్టార్ చిరంజీవి గారు షేర్ చేసిన ఆ బ్యూటిఫుల్ ఫోటోని మీరు ఈ వీడియోలో.